Telangana శాసనసభ సమావేశాల ముంగిట ప్రధాన ప్రతిపక్షం భారాస విలవిలలాడిపోతోంది. ఒక్కసారి దీనికి గల కారణాలను పరిశీలిద్దాం. ఇటీవలి లోక్సభ సార్వత్రిక ఎన్నికల్లో భారాస ఒక్క స్థానం సాధించలేక కేవలం అత్యసరుగా పదిహేను శాతం ఓట్లకు పరిమితం అయ్యింది. గత పదేళ్లుగా భారాస రాజకీయం ఆడిందే ఆటగా, పాడిందే పాటగా సాగింది. దేశ రాజకీయాలంటూ ఎగిరెగిరిపడ్డారు. గతంలో ఫెడరల్ ఫ్రంట్ అని కూడా అన్నారు. ఇక రాష్ట్ర రాజకీయాల్లో భారాస ఉనికికే ప్రమాదం వచ్చే పరిస్థితులు నేడు నెలకొని ఉన్నాయి. నిజానికి భారాసకు ప్రజాక్షేత్రంలో ప్రత్యర్థులను ఢీ అంటే ఢీ అనే నాయకులు ఉమ్మడి జిల్లాకు ఒకరిద్దరు కావాలి. రాష్ట్ర వ్యాప్తంగా కేసీఆర్ తరువాత ఇప్పుడున్న పరిస్థితులలో భారాసలో ఒక్క హరీష్ రావు మినహా ఎవ్వరూ లేరు. ఇది కాదనలేని వాస్తవం. కేటీఆర్కు అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే క్రేజ్ ఉండేది. అది క్రమేపీ తగ్గిపోతూ ఉంది. కేటీఆర్ నిజానికి కేసీఆర్కు రాజకీయ వారసుడుగా ఎదగాలి అంటే దానికి తగ్గట్టుగా హోంవర్క్ కూడా చేసుకోవాలి. అది ఏ దశలోనూ కేటీఆర్ ఆత్మవిమర్శ చేసుకోలేదు. తన రాజకీయ అపరిపక్వతతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సీమాంధ్ర ఓటర్లను తన నోటి దురుసు వ్యాఖ్యలతో ఎన్నికల ముంగిట దూరం చేసుకున్నారు. సోషల్ మీడియా, యూట్యూబ్ ఛానల్స్ ఉంటే గెలిచేవారం అని స్టేట్మెంట్స్ ఇచ్చారు. ఇదే social media, main line media బలం. దానికి తోడు రెండు పాయింట్ ఆరు లక్షల మంది గ్రామ సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు ఉన్న జగన్మోహన్ రెడ్డి మట్టి కరిచాడు కదా. కేటీఆర్కు ఏ విధమైన సంబంధం లేకున్నా వైఎస్ జగన్ మాకున్న సమాచారం మేరకు గెలవబోతున్నారు అని వీరు మీడియాకు లీకులిచ్చారు. ఇటీవలే ముఖ్యమంత్రిగా revanth reddy ఎన్నికయ్యారు. కొంత సమయం వేచి చూడాలి. కానీ కేటీఆర్ ఆగలేకపోయారు. ప్రజా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై చులకన చేసే వ్యాఖ్యలు చేసి ఆయనే పలుచన అయ్యారు. ఎన్నికైన ప్రభుత్వాన్ని పడగొడతామన్నారు. గ్రూప్ టూ పరీక్షల విషయంలో ఆందోళనలు చేసి లబ్ధి పొందుదామనుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం వాటిని వాయిదా వేసింది. రైతు రుణమాఫీ చేయలేరు అని పదే పదే మీడియాలో చెప్పేవారు. కానీ అది వాస్తవ రూపం దాల్చుతోంది. నిజంగా కేటీఆర్ నాయకత్వ బాధ్యతలు చేపట్టి భారాసను పునర్వైభవం దిశగా తీసుకువెళ్లగలరన్న నమ్మకం భారాస ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు కేటీఆర్ కల్పించలేకపోతున్నారు. అందుకే వారు పార్టీని వీడుతున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఒకే కుటుంబం నుంచి ముగ్గురు గెలిచారు. ఒకరు కేసీఆర్, రెండవ వారు కేటీఆర్, మూడవ వారు హరీష్ రావు.
ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో వీరిలో ఒకరు పార్లమెంటుకు బరిలో దిగి గెలిచినట్లయితే భారాసాకు రాజకీయ ఊపిరి నిలిచేది. ఆ అవకాశాన్ని వీరు ముగ్గురు పోగొట్టుకున్నారు. భారాసాకు జాతీయ రాజకీయాల్లో అవగాహన లేక ఏ కూటమిలోనూ భాగస్వామి కాలేకపోయింది. అదే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు, కర్ణాటకలో కుమారస్వామి, బీహార్లో నితీష్ కుమార్లు భాజపాతో జట్టు కట్టి ఎన్డీఏలో భాగస్వాములు అయ్యారు, లబ్ధి పొందారు కూడా. ఇప్పటికే పది మంది భారాస ఎమ్మెల్యేలు, ఎనిమిది మంది ఎమ్మెల్సీలు, ఒక రాజ్యసభ సభ్యుణ్ణి భారాస కోల్పోయింది. ఒక ఉప ఎన్నికల్లో భారాస ఒక ఎమ్మెల్యే స్థానాన్ని కూడా కోల్పోయిన సంగతి తెలిసిందే. ఇక అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ అసెంబ్లీకి వస్తాడో రాడో కూడా తెలియని పరిస్థితి. రైతు రుణమాఫీ జరిగింది. నిరుద్యోగుల డిమాండ్ల మేరకు గ్రూప్ టూను వాయిదా వేశారు. పోస్టుల పెంపుపై కూడా చర్చిస్తామని సర్కార్ ప్రకటించింది. అసెంబ్లీలో కాంగ్రెస్ను కార్నర్ చేసేందుకు ఏ అస్త్రాన్ని ప్రయోగించాలి అనే అంశంపై భారాసాలో మల్లగుల్లాలు పడుతున్నారు. ఇప్పటికీ ఆ విషయాల్లో భారాస ఎంత ఉద్యమిస్తున్నా ప్రజల నుంచి ఏమాత్రం మద్దతు లభించకపోవడంతో గులాబీ దళపతి కేసీఆర్ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు అనేది సర్వత్రా ఆసక్తి రేపుతోంది. దీనితో తెలంగాణ రాజకీయాల్లో సీఎం రేవంత్ రెడ్డితో కాంగ్రెస్ విలాసంగా ఉంది. రాజకీయ అస్త్రాలు లేక భారాస విలాపం అని రాజకీయ విశ్లేషకుల భావన.
మరిన్ని అప్డేట్స్ కోసం మా కాయ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.